రాజలింగమూర్తి హత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీగా. ఇట్లాంటి రాజకీయ హత్యలు కావచ్చు, లేదు అవినీతి ప్రశ్నించినప్పుడు ఎవరైనా హత్యలకు పాల్పడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉపేక్షించేది లేదని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించింది. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 23 మధ్య చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతిని ప్రశ్నించినందుకు ఆనాడు మంథనిలో వామన్ రావు గారు కావచ్చు, నాగమణి గారిని ఏ విధంగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం హత్య చేపించిందో సభ్య సమాజం అంతా కూడా చూసింది. దాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా ఖండించినాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం మీద మొదటి నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఒక సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి హత్య జరగడం చాలా బాధాకరం. దీన్ని కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే కాళేశ్వరంలో మొదటి నుంచి అవినీతి జరుగుతుందని చెప్పేసి కాళేశ్వరం కుంగినప్పుడు కావచ్చు, కాళేశ్వరంలో ఏ విధంగా కమిషన్ కకృతి పడదు కలవకుండా కుటుంబం అని చెప్పేసి రాజలింగమూర్తి గారు మొదటి నుంచి పోరాటం చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా వారు కోర్టులో కూడా కేసు వేస్తే, అదేవిధంగా జిల్లా కోర్టులో దాన్ని డిస్మిస్ చేస్తే మళ్ళీ హైకోర్టు పోతే హైకోర్టు కూడా మళ్ళీ జిల్లా కోర్టు మరొకసారి విచారణ చేయాలని చెప్పడంతో ఆ కేసు సంబంధించి డ్రాఫ్టింగ్ జరుగుతున్నప్పుడే ఆ కేసును ఎవరైతే చూస్తారో అడ్వకేటు సంజీవ్ రెడ్డి గారు చనిపోయిన సందర్భం. తర్వాత 26వ తారీఖు నాడు హియరింగ్ ఉంటే ముందస్తుగా బెయిల్ కోసం హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ట్రై చేస్తూ ఏకంగా నిన్న రాజలింగమూర్తి గారు చనిపోవడం, ఇవన్నీ వెనకకెళ్లి చూసినప్పుడు దీనిలో రాజకీయ కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా కనపడుతుందని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు ఆరోపిస్తా ఉన్నారు. వారి భార్య సరళ గారు చాలా స్పష్టంగా ప్రకటించింది, ఈ హత్య వెనకాలో ఎక్స్ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా భూపాలపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్ హరిబాబు గారు ఉన్నారని చెప్పేసి సరళ గారు ఆరోపిస్తా ఉన్నారు. కాబట్టి ప్రజాప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో ఇట్లాంటి హత్యలను ఉపేక్షించేది లేదు. కాంగ్రెస్ పార్టీ అయినా ప్రజాప్రభుత్వం అయినా ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి హత్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు పారదర్శకమైన విచారణ చేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం ఆదేశించింది. దోషులు ఎంతటి వారైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నిజమైనటువంటి దోషులను పట్టుకునే వరకు పోలీసు వాళ్ళు విచారణ చేస్తా ఉన్నారు. వాస్తవ విషయాలను కూడా బయట పెట్టాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం పోలీసు వాళ్ళను ఆదేశించింది. ప్రశ్నించిన వాళ్ళని చంపుతామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ గతంలో భయపెట్టింది. వారి మీద కేసు విచారణ జరుగుతూ ఉంటే ఇట్లాంటి హత్యలు పాల్పడడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. ఖచ్చితంగా కాళేశ్వరంలో అవినీతి పాల్పడ్డటువంటి కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కల్వకుంట్ల కుటుంబం విషయంలో ఆల్రెడీ కమిషన్ విచారణ జరుగుతా ఉంది. కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటారు. రాజలింగమూర్తి హత్య చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా దోషులు ఎంతటి వారైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉపేక్షించదు. ఖచ్చితంగా చర్యలు తీసుకునే దానిలో ముందుకు పోతుంది. రాజలింగమూర్తి మరణాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తా ఉంది.